హాయ్, హలో అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. ఫస్ట్ లైక్ చేసి మీరు వీడియోని అయితే చూడండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. సో వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది ఈ వీడియో అన్నది. సో మీరు వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదా, అలా అన్నమాట. సో లైక్ చేసి ఎనర్జీ ఎక్స్చేంజ్ అయితే చేయండి. సో గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని రాయండి. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోస్ నచ్చినట్లయితే డెఫినెట్లీ మీరు గ్రాటిట్యూడ్ ఏంజిల్స్ అని రాయండి. సో ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. సో మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జీస్ అనేది మ్యాచ్ అవుతాయి. మీరు ఎక్కడ తీసుకున్నా మన దగ్గర తీసుకున్నా డిఫరెన్స్ అన్నది ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది ఎంతవరకు మ్యాచ్ అయింది అన్నది. సో ఇంకా ఏంటనంటే ఇది ఏ ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. Wife and husband, other relation, ఇంకా డివోర్స్, సింగిల్ పేరెంట్స్, ఇంకా ఇంకేంటనంటే మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు, సెకండ్ మ్యారేజ్, క్రష్, ఫ్రెండ్స్, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా చూడొచ్చు. సో ఇది ఏంటంటే టైమ్లెస్ రీడింగ్. మీరు ఇది ఎప్పటి నుండి అయితే చూస్తారో అది అప్పటి నుండి మీకు ఇది వర్తిస్తుంది. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి, ఓకేనా? ఇంకేంటనంటే సో ఇది జనరల్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికి కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే ఇది మీ రీడింగ్, లేదు అంటే మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. అయితే ఇప్పుడు ఇవాళ రీడింగ్ ఏంటంటే, సో మన దగ్గర ఏ రోజు తీసుకున్న రీడింగ్స్ ఆ రోజు ఈవినింగ్ లోపు వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయొచ్చు. ఇవాళ టాపిక్ ఏంటనంటే మీ పర్సన్ ఎందుకో ఫీల్ అవుతున్నారంట. మరి ఎందుకు ఎందుకు బాధపడుతున్నారు, అసలు ఏమైంది, ఎందుకు ఫీల్ అవుతున్నారు అన్నది మనం చూద్దాం ఇప్పుడు రీడింగ్లో. సో ఇక్కడ ఏది వస్తుందో అది మీకే, ఓకేనా? త్రీ టైమ్స్ మీ పర్సన్ పేరు చెప్పుకోండి, త్రీ టైమ్స్ మీ నేమ్ చెప్పుకోండి. సో డేట్ ఆఫ్ బర్త్ అట్లా ఏదైనా ఉంటే సో మనసులో చెప్పుకోండి. మీకు పాజిటివ్ రీడింగ్ రావాలని యూనివర్స్ గ్రాటిట్యూడ్ చెప్పండి. Gratitude angels, gratitude universe, gratitude, gratitude, gratitude. ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ని ఎందుకు ఫీల్ అవుతున్నారు, ఎందుకు బాధపడుతున్నారు చూద్దాం. విషయం ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్నది చూద్దాం. ఓ కార్డే రివర్స్ వస్తుంది.
ఈ పర్సన్ని ఎలా చేస్తున్నారంటే ఓ my God, అందుకే ఈ వ్యక్తి అంత బాధపడుతున్నారు చూడండి. సో ఒక్కటన్నా ఇక్కడ నార్మల్ కార్డ్ అన్నది రాలేదు. సో హ్యాపీగా ఉన్న కార్డ్ అన్నది రాలేదు. చాలామంది నిజంగానే ఇక్కడ ఏంటంటే చాలా చాలా బర్డన్గా, లేకపోతే చాలా బాధగా, లైఫ్ మీద ఒక ఏమంటారు ఒక హోప్ లేకుండా ఏదో బ్రతుకుతున్న జీవ శవంలా బ్రతుకుతున్నారు మీ పర్సన్ అయితే. సో ఇక్కడ చాలా మందికి తెలియకపోవచ్చు, అంటే మీరు వాళ్ళకేముంది హ్యాపీగా ఉన్నారు అని మీరు అనుకుంటా ఉండొచ్చు. సో ఈ వ్యక్తిని చాలా నలుపుతున్నారు. ఎలా అంటే ఏదో ఒక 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 పండు కానీ లేకపోతే ఒక ఇది కానీ తీసుకెళ్ళి మిక్సీలో వేసి కొట్టేస్తే ఎట్లా అయిపోతుంది. సో ఈ వ్యక్తి పరిస్థితి అలా ఉందన్నమాట. సో ఈ వ్యక్తిని బాగా ప్రెజర్ చేస్తున్నారు, చాలా పెయిన్ తీసుకుంటా ఉన్నారు. సో నల్లి నలిపినట్టు నలుపుతున్నారు ఒక రకంగా చెప్పాలంటే. సో ఈ ఈ వ్యక్తి ఎప్పుడు కూడా మూడ్ ఆఫ్లోనే ఉంటున్నారు. సో వీళ్ళ మైండ్ లాస్ అవుతుంది. ఒక ఒక ఈ వ్యక్తి పైన ఏంటనంటే ఈ వ్యక్తి తెలుసుకోలేని, చూడలేని ఒక షాకింగ్ విషయం అనొచ్చు. సో అదే విధంగానే అనుకోకుండా సడన్గా ఈ ఈ పర్సన్కి చాలా లైఫ్లో చాలా షాకింగ్ విషయాలు కానీ, లేకపోతే సడన్ చేంజెస్ కానీ, ఉన్నట్టుండి పూర్తిగా ఈ వ్యక్తి లైఫ్ మారిపోవడం కానీ, లేకపోతే ఉన్నట్టుండి బాధల్లో కూలకపోవడం కానీ, ఫినాన్షియల్గా కానీ, లేకపోతే థర్డ్ పార్టీ విషయంలో కానీ చాలా అంటే ఇక్కడ చాలా డౌన్ అన్నది కనిపిస్తూ ఉంది. సో ఏంటనంటే ఇక్కడ ఈ వ్యక్తి ఒక థర్డ్ పార్టీది మీ లైఫ్లో ఉండుంటే కనుక వాళ్ళ దగ్గర ఏదో సఫర్ అవుతూ ఉండాలి. ఇంకా లేదు థర్డ్ పార్టీ ఎవ్వరు లేరు, ఓన్లీ ఫ్యామిలీ ఉన్నారు, సో ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అట్లా ఏదైనా ఉన్నాయి అనుకుంటే కనుక సో ఆ విధంగా కూడా ప్రెషర్ అనమాట. ఈ వ్యక్తి ఎందుకో వీళ్ళ అన్ని అన్ని చచ్చిపోయాయి అనమాట. సో వీళ్ళ ఈగో చచ్చిపోయింది, వీళ్ళ ఫ్రస్ట్రేషన్ మొత్తం అన్నీ ఒక ఫ్రస్ట్రేషన్ తప్ప బాడీలో ఇంకేం కనిపించట్లేదు. ఈ వ్యక్తికి ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు ఈ వ్యక్తి లైఫ్ మీద ఈ వ్యక్తికే విరక్తి వస్తుంది, అసలు ఎందుకు నేను బ్రతుకున్నానా అనే స్టేజ్కి అయితే ఈ వ్యక్తి వచ్చేస్తారనమాట. సో కొత్తగా ఆ వ్యక్తి మళ్ళీ వాళ్ళ లైఫ్ని ఒక ట్రాన్స్ఫర్మేషన్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, సో వస్తాను అన్నట్టుగా కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. సో కానీ చాలా విషయాల్లో ఎందుకో చాలా సఫర్ అవుతున్నారు. మరి మీ వ్యక్తి థర్డ్ పార్టీ దగ్గర ఉండి ఉంటే కనుక ఏమైనా గొడవలు జరుగుతున్నాయా సడన్ సడన్గా, అంటే ఈ వ్యక్తి అనుకున్నట్టు కాకుండా ఇంకొక రకంగా ఏమైనా ఈ వ్యక్తి లైఫ్ ఉందా? సో ఈ వ్యక్తి లైఫ్లో ఎందుకు ఇంత బాధపడుతున్నారు? సో చూద్దాం ఇంకా. కానీ వీళ్ళ లైఫ్ అంటే మొత్తం ఇక్కడ ఒక ఇదిగా అయితే ఉందబ్బా, వన్ పర్సెంట్ కూడా క్లారిటీ లేదు. ఇంకా ఏంటనంటే ఒక ఒక చూసుకుంటున్నారు, వీళ్ళలో వీళ్ళే చూసుకుంటున్నారు. సో వీళ్ళలో వీళ్ళే ఆలోచిస్తున్నారు, నా లైఫ్ ఏంటి అప్పటికి ఇప్పటికి అనేసి చాలా ప్రెజర్ని అయితే తీసుకుంటా ఉన్నారు. ఈ వ్యక్తులకి మనశ్శాంతి లేదు. సో వీళ్ళ లైఫ్ బాగాలేదు. చాలా అనుకున్న పని అన్నీ కూడా ఇప్పుడు అయిపోతాయి అనుకుంటే బ్యాక్ రావడం. సో ఇంకా ఏంటనంటే అనుకున్న విధంగా అవతల వ్యక్తులు లేకపోవడము, ఈ చు ఈ వ్యక్తి చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఈ వ్యక్తిని బాధ పెట్టే వాళ్ళే, కానీ ఈ వ్యక్తిని హ్యాపీగా ఉంచాలి, సో ఈ వ్యక్తి హ్యాపీనెస్ కోసం మనం ఆలోచించాలి అనుకుంటూ ఉన్న వ్యక్తులు అయితే ఇక్కడ ఎవరు కనిపించట్లేదు. సో ఒక అట్రాక్షన్కి లోన్ అయ్యారు ఈ వ్యక్తి, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్లో అయితే పడ్డారు ఇక్కడ. సో ఒక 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 అట్రాక్షన్కి లోన్ అయ్యారు. సో దానివల్లే ఒక ఒక థర్డ్ పార్టీ ఒక మాయలో అనొచ్చు, లేకపోతే ఒక ఉచ్చులో అనొచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ మీ పర్సన్ని నమ్మించి ఉండొచ్చు, నమ్మించి వాళ్ళ వైపు తిప్పుకొని ఉండొచ్చు. చాలా విషయాల్లో చాలా సమస్యల్లో చాలా విషయాల్లో ఈ వ్యక్తి అయితే అక్కడ నుండి బయటికి రాలేకపోతున్నారు. థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్ని చాలా అంటే చాలా అట్రాక్ట్ చేశారు. వాళ్ళ ఏంటంటే ఒక ఒక విధంగా చెప్పాలి అంటే వాళ్ళ ఊపిలోకి దింపిన తర్వాత ఈ వ్యక్తిని ప్రెజర్ చేయడం మొదలు పెట్టారనమాట. సో పీల్చి పిప్పి అయితే చేస్తున్నారు, ఒక టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా ఈ థర్డ్ పార్టీ మీ లైఫ్లో లేకపోయి ఉంటే కనుక అదర్ ఫ్యామిలీ అవ్వచ్చు, థర్డ్ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో ఈ వ్యక్తి మీ లైఫ్లో లేకుండా ఉండుంటే కనుక ఈ పాటికి మీ రిలేషన్లో మీరు హ్యాపీగా ఉండేవాళ్ళు, మీ రిలేషన్లో ముందుకెళ్ళేవాళ్ళు, మీ మ్యారేజ్ కా కావాల్సిన వాళ్ళకైతే మ్యారేజ్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అదర్ రిలేషన్ మ్యారేజ్ అయిన వాళ్ళైతే మీరిద్దరు కలిసి మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండే ఛాన్స్ ఉంది. ఇదంతా కూడా ఎండ్ అయిపోయింది. సో ఈ విషయం వల్ల ఈ విషయం వల్ల మొత్తం అంతా ఎండ్ అయిపోయింది, మొత్తం ఎండ్ అయిపోయింది. సో దీనివల్లే ఎక్కువ మీకు మీ లైఫ్ మొత్తం తలకిందులైపోయింది. మీరు మీ పర్సన్ రిలేషన్ ముందుకు వెళ్ళాల్సింది మొత్తం బ్రేక్ డౌన్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు ఏం చేయడానికి ఆస్కారం లేదు. సో ఆస్కారం లేదు, మీ పర్సన్ ఇందులో నుండి బయటపడాలని చాలా అంటే చాలా ట్రై చేస్తున్నారు. ఇంకేంటంటే ఒక మీతో మాట్లాడాలన్నా కూడా, సో మీతో కలవాలి అన్నా కూడా చాలా ప్రాబ్లమ్స్, చాలా విషయాలు, చాలా చాలా ఇబ్బందులు. సో ఇట్లా ఇదైపోయాయి అనమాట. బాగున్న లైఫ్ని చేతులారా ఈ వ్యక్తులే చెడగొట్టుకున్నారు. ఇప్పుడు బాధపడితే ఏమొస్తుంది, బర్డన్గా ఫీల్ అయితే ఏమొస్తుంది, బందికానాలో ఉంటే ఏమొస్తుంది. సో సడన్గా ఈ వ్యక్తి లైఫ్లో చాలా అంటే చాలా చేంజెస్ అయితే చూశారు. సో అదే విధంగానే ఇక్కడ ఈ వ్యక్తి చాలా ఆలోచిస్తున్నారు, చాలా అదే చెప్పాను కదా, లైఫ్ అండ్ డెత్గా మారిపోయింది అనమాట. సో వీళ్ళ లైఫ్ అయితే ఇక్కడ చాలా అంటే చాలా వరకు ఆలోచిస్తూ ఉన్నారు, కానీ అందులో నుండి బయట పడలేకపోతున్నారు. చూద్దాం ఇంకా ఏమొస్తాయో. సో కాస్మిక్ ఎనర్జీస్లో చూద్దాం. సో నార్మల్ కార్డ్స్ చూద్దాం. చూసారా, మీ పర్సన్ మీ సైడ్ ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో మీరుంటేనే వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఉంటుందని అర్థమైపోయింది మీ పర్సన్కి. అర్థమైపోయింది. ఇప్పుడు మీ గురించి ఇంత బాధలో కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. సో మీ సైడ్ నుంచి మీకెంత మీతో ఎంత ఫేక్గా ఉన్నారో, సో ఎంత ఆలోచించారో, ఎలా అయితే మీకు అన్యాయం చేసి మీకు చీట్ చేసి వదిలేశారో, సో మీకు ఎలా అయితే చీట్ చేసి వదిలేశారో ఈ పర్సన్కి ఒక విధంగా చెప్పాలంటే అదే ఇక్కడ వీళ్ళకి రిటర్న్ బ్యాక్ అయిందని కూడా చెప్పవచ్చు. సో ఏ ఎలా అయితే వాళ్ళ టైం నడిచినప్పుడు మిమ్మల్ని చీట్ చేశారో, మిమ్మల్ని నమ్మించి మీ పైన ప్రేమ ఉన్నట్టు ఇది చేసి మిమ్మల్ని ఎలా అయితే చీట్ చేశారో, సో ఆ వ్యక్తికి అది రిటర్న్ బ్యాక్ అయిందని అయితే అనుకుంటా ఉన్నారు. దానివల్లే ఈ పర్సన్ ఇంత సఫర్ అవుతా ఉన్నారు. ఒక్కొక్కసారి నేను ఒక లైఫ్ని ఇలా చేశాను కదా, సో నా వల్ల ఒక లైఫ్ పోయింది కదా, ఇప్పుడు వాళ్ళ లైఫ్ వాళ్ళ లైఫ్లో ఇంకా నేను ఎలా అయితే నేను చేశానో, సో నా లైఫ్లో ఇంకొకళ్ళు అలా చేశారు. నేను ఒకరిని ఎలా అయితే బాధ పెట్టానో, అంటే నేను ఒకరిని బాధ పెట్టేటప్పుడు నాకు తెలియలేదు, కానీ సో ఇప్పుడు నేను బాధపడుతుంటే నాకు తెలుస్తుంది. ఇట్లాంటివన్నీ కూడా మీ పర్సన్కి అర్థమవుతున్నాయి అన్నమాట. ఇంకా మీ మీ పర్సన్ ఒకళ్ళని బాగా నమ్మారు. సో ఎట్లయితే నమ్మారో ఆ వ్యక్తులకి మ్యారేజ్ అయి ఉండొచ్చు, లేకపోతే మ్యారేజ్ అయ్యి డివోర్స్ వరకు వెళ్ళి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కానీ మ్యారేజ్ కాని వాళ్ళతో కూడా రిలేషన్ ఉండి ఉండొచ్చు ఈ వ్యక్తికి. కాకపోతే ఏంటంటే ఈ వ్యక్తి ఏమనుకున్నారంటే ఆ వ్యక్తి ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ లైఫ్లోకి రావడం ఒక అదృష్టంగా భావించారనమాట. సో లక్కీ అనుకున్నారు. ఈ వ్యక్తి సైడు మీ పర్సన్ సైడు థర్డ్ పార్టీ వల్ల లక్కీ అని అనుకున్నారు. సో కాకపోతే ఇప్పుడు ఏంటనంటే ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి, అరే రే నేను ఏదో ఒక పెద్ద చీటింగ్లో ఉన్నాను, ఒక పెద్ద నన్ను ఒక ట్రాప్లో పడిపోయాను, సో నన్ను మోసం చేస్తున్నారు అనేది ఈ వ్యక్తికి ఇప్పుడు అర్థమైంది అనమాట. అంటే కరెక్ట్ పర్సన్ ఎవరు, లేకపోతే చీట్ చేసే వాళ్ళు ఎవరు అన్నది మీ పర్సన్కి అర్థమవుతుంది.
దానివల్లే ఈ వ్యక్తి ఇంత ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఒక ఒక ట్రాప్లో పడ్డారు కదా, వాళ్ళ గురించి తెలుసుకోకుండా ఒక ట్రాప్లో పడ్డారు. సడన్గా ఈ వ్యక్తి లైఫ్లో చేంజెస్ చూశారు. సో ఏంటనంటే అప్పుడు సడన్గా చూసినప్పుడు అర్థం అవ్వలేదన్నమాట, అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్నది. ఎప్పుడైతే ఈ వ్యక్తి ఒకళ్ళ చేతిలో బలైపోయారో, సో వాళ్ళ వాళ్ళ విషయంలో పడి వీళ్ళ లైఫ్ పోగొట్టుకున్నారో, రాను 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 ఈ వ్యక్తికి అర్థం అవుతుంది అనమాట, ఈ వ్యక్తి ఏం కోల్పోయారు అనేసి. సో వీళ్ళు ఏం కోల్పోయారు, ఏం ఆలోచిస్తున్నారు అన్నది మీ పర్సన్కి ఇప్పుడు అర్థం అవుతుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ అర్థమైనా కూడా ఇక్కడ ఇప్పుడు సడన్గా మనలో చేంజెస్ వచ్చినాయని చెప్పి పరిస్థితులు అయితే మారవు కదా. సో మనం ఎట్లా అయితే ఇలా చేసామో పరిస్థితులు మనకు నచ్చినప్పుడు ఒకలా, నచ్చినప్పుడు ఒకలా మారాలంటే ఎలా మారుతాయి చెప్పండి. ఈ వ్యక్తి మీ పర్సన్ ఎవరినైతే నమ్మారో సో ఆ వ్యక్తులు, ఆ థర్డ్ పార్టీ వ్యక్తులు ఈ వ్యక్తిని చీట్ చేయడం మీ పర్సన్ తీసుకోలేకపోతున్నారు. సరైన వ్యక్తిని ఎంచుకోలేదు అన్న భావనతో కుమిలిపోతున్నారు. సో అక్కడ బర్డన్గా ఫీల్ అవుతున్నారు. మొత్తానికి అక్కడ ఏదో ఒక టార్గెట్ చేశారు, మీ పర్సన్ అయితే ఒక టార్గెట్ చేశారు. సో మానసికంగా శారీరకంగా కృంగిపోయేలా చేస్తున్నారు. అది బహుశా మరి మీకు తెలుసో లేదో తెలియదు, కానీ కొంతమంది ఏంటంటే పిచ్చిగా కామెంట్ పెడతా ఉంటారు, ఏంటనంటే మా పర్సన్ బాగున్నారు, అట్లాంటిది ఏం జరగలేదని. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అన్నది కాదు. ఎవరైతే బాధపడుతున్నారో సో వాళ్ళ కోసం ఈ వీడియో, వాళ్ళు మాత్రమే చూడండి, వాళ్ళు మాత్రమే కామెంట్ చేయండి. ఎందుకంటే అన్ని వీడియోస్ అందరికీ వర్తించవు కదా. సో అన్ని వీడియోస్ అందరికీ కనెక్ట్ అవ్వవు కదా. కొన్ని వీడియోస్ కొంతమంది కనెక్ట్ అవుతాయి, కొన్ని వీడియోస్ ఇంకొంతమంది కనెక్ట్ అవుతాయి. సో ఇది ఎవరైతే బాధపడతా ఉన్నారో, ఎవరైతే సఫర్ అవుతా ఉన్నారో సో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇది రెజినేట్ అవుతుంది. అట్లా కాదు మీది ఇది కాదు అని మీరు అనుకుంటే కనుక మీరు ఇలా జరగాలి అని మీరు పాజిటివ్ రీడింగ్ కూడా క్లైమ్ చేసుకోవచ్చు. సో మీరు త్రిబుల్ సిక్స్ నెంబర్ని మెన్షన్ చేసి మీరు పాజిటివ్ రీడింగ్ని కూడా క్లైమ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా చూద్దాం ఏంజల్స్ గైడెన్స్ ఏమైనా మీ మీ పర్సన్కి సంబంధించి ఏదైనా గైడెన్స్ ఇస్తారేమో చూద్దాము. మీ పర్సన్ ఇట్లా అవుతున్నారని మీరు తెలుసుకొని మీరు బాధపడొద్దు. మీ పర్సన్ గురించి తెలుసుకోవాలని కూడా మీరు బాధపడొద్దు. యూనివర్స్ ఎప్పుడైతే మీ పర్సన్కి బుద్ధి చెప్తుందో సో ఆటోమేటిక్గా మీ పర్సన్ మీ పరిస్థితులు అన్నది మారిపోతాయి. సో ఆ సమయంలో ఏం చేయాలి, ఎలా ఉండాలి, సో ఎట్లాంటి లెసన్ మనకి యూనివర్స్ నేర్పిస్తుంది అన్నది మన లైఫ్కి అదొక ఒక టర్నింగ్ పాయింట్లా మీ పర్సన్కి తెలిసి వస్తుంది అనమాట. సో జీవితంలో మళ్ళీ మళ్ళీ తప్పు చేయకుండా, మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి సిచ్యువేషన్లో ఒకరిని మోసం చేయకుండా యూనివర్స్ మీ పర్సన్కి తగిన బుద్ధి చెప్తుంది. సో మీ పర్సన్ బాధపడుతున్నారు అనేసి మీరు బాధపడొద్దు. మీ బాధను మీరు యూనివర్స్కి వదిలేసేయండి. మీరు ఒకవేళ మీ పర్సన్ బాగుంటే ఇదంతా అవ్వాలని కూడా మీరు కోరుకోవద్దు.
మీరు మీ లైఫ్ బాగుండాలని మాత్రమే కోరుకోండి. ఇదంతా ఏంటి అని అంటే సో యూనివర్సే చూసుకుంటుంది. మీరు మీ పర్సన్ ఇలా చేశారని మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఒకరు మంచి కోరుకోండి, మీ మంచి దేవుడు చూస్తాడు. సో వాళ్ళ కర్మానికి వాళ్ళని వదిలేయండి. మీరు ఒకరిని తిట్టడం, ఒకరిని అనడం, ఒకరిని శపించడం వల్ల అది మీకే కొన్ని కొన్ని విషయాల్లో ఇదవుతుంది అనమాట. కాబట్టి మీరు మీ పర్సన్ ఇలా చేశారని ఫీల్ అవ్వకండి. మీరు యూనివర్స్కి వదిలేయండి. తగిన గుణపాఠం యూనివర్సే చెప్తుంది మీ పర్సన్కి, థర్డ్ పార్టీకి. ఓకేనా? ఎవరికైనా బాధ ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం బాధపడతా కూర్చోవడం కంటే మనం యూనివర్స్కి వదిలేసి మన పని మనం చూసుకోవడంలో చాలా రెస్పెక్ట్ ఉంటుంది, ఇంకా చాలా మనశ్శాంతి ఉంటుంది, ఇంకా మీరు లైఫ్లో ముందుకెళ్ళగలుగుతారు. ఒకరి చెడును ఎప్పుడైతే మనము కోరుకుంటామో సో అప్పుడు మనకు కూడా ఎంతో కొంత నెగిటివిటీ అన్నది వస్తుంది. ఎవరికైనా బాధ ఉంటుంది అలా చేసినందుకు. కాకపోతే ఏంటంటే కాలాన్ని బట్టి వాళ్ళ కర్మానికి వాళ్ళని వదిలేయాలి. ఎవరికైనా కూడా కర్మ రిటర్న్ బ్యాక్ అన్నది వస్తుంది. మీరు ఇప్పుడు ఏదైతే మీ పర్సన్ పట్ల చేస్తున్నారో, లేకపోతే మీ పర్సన్ మీ పట్ల చేశారో, సో ఇదేంటనంటే మీ మీకు మీ పర్సన్ కావాలి అనుకుంటే మీ పర్సన్ని మార్చడానికి కానీ, లేకపోతే మాట్లాడే విధానాన్ని కానీ, లేకపోతే ఈ వ్యక్తికి ప్రాబ్లం ఏంటని తెలుసుకోవడంలో కానీ కొంచెం డైరెక్షన్ మీరు మార్చి ఇంట్రెస్ట్ చూపిస్తే మీ రిలేషన్లో ఏదైనా బెటర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఒక ఫైవ్ మంత్స్లో మీ విషయంలో మీ పర్సన్కి మీకు పూర్తిగా ఒక ఏమంటారంటే ఒక డివోర్స్ అయినా, లేకపోతే విడిపోయినా, లేకపోతే మీకు కొత్త పర్సన్ కావాలి అనుకున్నా కూడా, లేదు ఈ వ్యక్తే కావాలి మీరు మీ పర్సన్తోనే కలవాలి అని అనుకున్నా కూడా ఐదు నెలల్లో మీ రిలేషన్షిప్లో కొన్ని చేంజెస్ అయితే వస్తాయి. మీరు ఇప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు. మీ రిలేషన్లో ఐదు నెలల్లో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. సో ఆ మార్పులు మీకు అనుకూలంగానే ఉండే ఛాన్స్ అయితే ఉంది. మీరు ఏదైతే ట్రై చేస్తున్నారో, ఏదైతే ప్రయత్నిస్తున్నారో దాన్ని కొంచెం మీరు ఆలోచించండి, మీరు చేస్తున్నది కరెక్టేనా అని. సో మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తారు, మీరు కూడా మీ పర్సన్ గురించి ఆలోచించండి. ఏం చేయాలన్నది మీ పర్సనే మీకు కావాలి అనుకుంటే మీరు మీ పర్సన్ని ఫర్గ్యూ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మీ పర్సన్ని మీరు క్షమించే టైం, మీరు పగలు పెట్టుకొని సో మీకు మీరు కక్షలు పెట్టుకొని ఉండాల్సిన టైం అయితే కాదు. సో ఈ టైం ఏంటంటే మీరు మీ పర్సన్ని క్షమించే టైం. తప్పులు అందరు చేస్తారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ కావాలి, మ్యారేజ్ అయిన వాళ్ళు ఏంటంటే పిల్లల కోసం ఉంటారు, సో సమాజం కోసం ఉంటారు, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళు ఏంటనంటే సో పాస్ట్ is past. ఇంకా మీ పర్సన్ మీకు కావాలి మళ్ళీ మీ లైఫ్లో అనుకుంటే మీ పర్సన్ని మీరు ఫర్గ్యూ చేయడం వల్ల మీరు ఎంతో ఎత్తుకెదుగుతారు. సో దానివల్ల మీకు పోయేది ఏం లేదు. నిలబడితే మీ పర్సన్ మీరు కలుస్తారు. నేను మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళ కోసం చెప్తున్నా. సో ఇక్కడ పోయేది ఏం లేదు, మీరు మీ పర్సన్ కలుస్తారు, మీకు పిల్లలు ఉంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. సో ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. మీరు ఏంటంటే ఇప్పుడు యాక్షన్ తీసుకోండి మీ పర్సన్ విషయంలో. ఇప్పుడు ఈ వ్యక్తి పడుతున్న బాధకి మీరు ఏదైనా వాళ్ళకి ఒక ఓదార్పుగా అండి. సో ఎవరికైతే బాధలు పడుతున్నారు అని తెలుస్తుందో, లేకపోతే ఈ వ్యక్తి బాధలు పడుతున్నా కూడా మీకు చెప్పరనమాట. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మిమ్మల్ని చీట్ చేశారు కాబట్టి మీరు ఏది ఇది చేయలేరు అనమాట. ఎట్లయినా మమ్మల్ని చీట్ చేశారు కదా అనేసి మీరు అనుకుంటారు. ఆ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేశారు కాబట్టి వాళ్ళ బాధ ఏంటి అనేది మీతో చెప్పుకోవడానికి సిద్ధపడరు. సో ఈ వ్యక్తికి అలా జరుగుతున్నా కూడా ఈ వ్యక్తి ఓపెన్ అవ్వడానికి అయితే మీ దగ్గర ఇష్టపడరు. మీరు ఇది మీ పర్సన్తో మీరు యాక్షన్ తీసుకోవడానికి, మీ పర్సన్ని క్షమించి మీ ఇది ఏముందో చూసుకోవడానికి ఇదైతే మంచి టైము. మళ్ళీ మీరు వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా మేము ఎందుకు సర్దుకుపోవాలనే క్వశ్చన్ అయితే రైజ్ చేయకండి. ఎవరైతే పిల్లలు ఫ్యామిలీస్ ఉన్నారో, ఎవరైతే మీ పర్సన్ కావాలి అనుకుంటా ఉన్నారో, ఓన్లీ నేను వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. సో అందరికీ కాదు, ఓకేనా? మాకు అట్లా కాదు, మాకు ఈ రిలేషన్ వద్దు, సో మాకు వేరే రిలేషన్ కావాలి, మాకు ఈ రిలేషన్లో తగిన గుణపాఠం జరిగింది అని ఎవరైతే అనుకుంటారో నెక్స్ట్ ఫైవ్ మంత్స్లో మీరు సరే మీరు రాబోయే వ్యక్తులైనా కూడా వాళ్ళలో ఏవైనా చిన్న తప్పులు ఉండొచ్చు, సో పెద్ద తప్పులు ఉండొచ్చు. మీరు వాళ్ళని క్షమించి ముందుకు మీరు వెళ్ళగలుగుతారు అంటేనే ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళండి, లేకపోతే వెళ్ళకండి. సో మీరు కొత్త రిలేషన్షిప్ కావాలి అన్నా కూడా మీరు యాక్షన్ తీసుకోండి. మ్యారేజ్ కాని వాళ్ళకి ఒకవేళ మీకు మ్యారేజ్ కావాలి అనుకున్నా కూడా మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఇది మీకు మంచి టైమే నడుస్తుంది. సో మీకు బహుశా నెక్స్ట్ ఇయర్ లోపు మీకు మ్యారేజ్ కూడా అవుతుంది. మ్యారేజ్ గురించి మీకు వీడియో కావాలి అంటే వీడియో కింద కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో అది చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో మీ పర్సన్ విషయంలో ఇప్పుడు మీరు యాక్షన్ తీసుకోవచ్చు, ఇది పర్ఫెక్ట్ టైం అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మీ పర్సన్ సగం కుమిలి సగం ఇక్కడ చచ్చి ఉన్నారు కాబట్టి ఇంకా ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని కాదని కానీ మీతో రూడ్గా బిహేవ్ చేసే ప్రసక్తి మాత్రం అసలు ఉండదు. ఎవరైతే యాక్షన్ తీసుకోవడానికి ఒక మంచి టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళు మాత్రమే యాక్షన్ తీసుకోండి. ఎవరైతే మాకొద్దు మేము యాక్షన్ తీసుకోమనుకుంటారో వాళ్ళు లివ్ it, ఓకేనా? వదిలేసేయండి. ఇవాళ రీడింగ్ అయితే ఇది. ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. కమెంట్స్ చేయట్లేదు ఏంటి, కమెంట్స్ చేయడానికి ఏంటి ప్రాబ్లం? మీకోసం కష్టపడి వీడియో చేసి దాన్ని ఎడిటింగ్ చేసి దాన్ని అప్లోడ్ చేసి అంత చేస్తే మీకు కామెంట్ చేయడానికి లైక్ చేయడానికి ఏంటి ప్రాబ్లం చెప్పండి. సో మీరు ఇచ్చే ఒక లైక్, మీరు ఇచ్చే ఒక కామెంటే కదా మాకు హ్యాపీనెస్ని ఇస్తుంది. సో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. మీకు ఏ వీడియో కావాలి అన్నా డెఫినెట్గా ఇక్కడ వీడియో కింద కామెంట్లో తెలపండి. నెక్స్ట్ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. పర్సనల్ రీడింగ్ కోసం వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి, డీటెయిల్స్ అన్నది వస్తాయి, దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye.